జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఓం గం గణాధిపతియే నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మనే నమః. జగతుత్పత్తి స్థితి ప్రళయకరాయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మనే సర్వకౌతుకోని దర్శయ దర్శయ దత్తాత్రేయ నవతంత్రానం సిద్ధిం కురు కురు స్వాహ. సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిష్యులు. ప్రతి ప్రయోగ విధానానికి ముందు గురుమంత్రాన్ని అవలంబించుకున్న తర్వాత పరబ్రహ్మ స్వరూపమైనటువంటి స్తోత్రమంత్రాన్ని చదివి ప్రయోగాన్ని మొదలు పెట్టాలి. తాంత్రిక ప్రయోగాన్ని బాగు చేసేటప్పుడు కూడా అగరబత్తీలు కాల్చి ఈ ప్రయోగ మంత్రాన్ని చదివిన తర్వాతనే బాగు చేసే ప్రక్రియలో భాగంగా మంత్రాలు ఉచ్చరించి అవలంబించాలి. సాధకోత్తములారా, ఈరోజు మీకు చాలా అత్యద్భుతమైనటువంటి, చాలామంది కూడా మీరు అడిగేటటువంటి మంత్రము మా దగ్గర దాదాపు ఈ మధ్యకాలంలో 30 నుంచి 35 మంది ఈ మంత్రాన్ని, ఈ యంత్రాన్ని ఉపాసన చేసుకొని ఉపదేశం తీసుకొని పోవడం జరుగుతుంది, జరిగింది కూడా. ఇది 100% జరుగుద్దని కూడా గ్రంథంలో కూడా రాసింది. శుభ ఫలితాలు వస్తాయని కూడా గ్రంథంలో రాసింది. అనుభవంగా చెప్పే మాట కూడా ఉంది. దీన్ని మేము అవలంబించి చాలామందికి మేము నేర్పించడం జరిగింది. వాళ్ళు కూడా చాలా శుభ ఫలితాలు పొందడం జరిగింది. ఈ మంత్రాన్ని ఎప్పుడైతే మా దగ్గరికి వచ్చి ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకొని యంత్ర రహస్యాన్ని ఎలా రాయాలి, ఏ విధంగా రాయాలి, ముందు ఏ గీత గీయాలి, ఏ అక్షరం రాయాలి అన్నటువంటిది ఒక క్రమంగా ఉంటుంది. ఆ క్రమాన్ని తెలుసుకొని పోయి సాధన చేసేటటువంటి ఆ సాధన సమయంలోనే అష్టమ దరిద్రాలు మొత్తం తొలగిపోతాయి. నరదిష్టి, నరదెబ్బ, ప్రజాదెబ్బ తగలకుండా ఉంటుంది. గాలి సోకకుండా ఉంటుంది. పీను పిశాచి పట్టి పీడింపులు కూడా వెళ్ళిపోతుంటాయి. సాధన చేసే సమయంలోనే వెళ్ళిపోతుంటాయి. అంత అద్భుతమైనటువంటి విభూది సకల జన వశీకరణ, సకల దోష నివారణ మంత్రం మరియు యంత్రం. దీన్ని ప్రతి ఒక్కరు కూడా చాలా తక్కువ సమయంలో సిద్ధింపజేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ సిద్ధింప చేసుకునేటటువంటి క్రమం అనేది ప్రతి ఆదివారము బ్రహ్మ ముహూర్తంలో లేచి 9 మార్లు చదవాలి. అలా 3 ఆదివారాలు చదవాలి. చదివే ముందు ఒక కొబ్బరికాయ కొట్టి అగరబత్తీలు కాల్చి అరటిపళ్ళు నైవేద్యం సమర్పించి ఈశ్వరుని ఫోటోకు ఎదురుగా కూర్చొని చదవడం అనేది చాలా శ్రేయస్కరం, లాభసాటి, తొందరగా మంత్రం సిద్ధిస్తుంది. ఈ మంత్రాన్ని తీసుకొని మనకు మనముగా బాగుపరుచుకోవచ్చు. బయటి వాళ్ళు కూడా వ్యాపార సంస్థలు, కిరాణా షాపులు మరియు చౌరస్తాలో నడిపేటటువంటి ప్రతి ఒక్క వ్యాపార సంస్థకు సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ రంగాలకు సంబంధించినటువంటి మరి దెబ్బ అనేది చాలా పవర్గా పడితే వాడు కోటీశ్వరుడైనా కిందికి కుంగిపోవడం జరుగుతుంది. అటువంటి వాళ్ళకు ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ఒక 3 మార్లు చదివి ఉబీది మంత్రించి ఈ యంత్రాన్ని నక్షరేఖ కానీ భుజపత్రి మీద కానీ లిఖించి కట్టడం ద్వారా చాలా అత్యద్భుతమైనటువంటి రిజల్ట్ ఫలితాలు అనేది చాలా శీఘ్రంగా అనగా తొందరగా స్పీడ్గా వస్తాయి. ఇది మా అనుభవపూర్వకంగా చెబుతున్నాం. చాలామంది కూడా మా దగ్గర తీసుకోవడం జరిగింది. సీరియల్స్లో నటించే వాళ్ళు కూడా మా దగ్గరికి రావడం జరిగింది. రియల్ ఎస్టేట్ రంగాలలో కూడా ఎంతో ఎత్తు స్థాయికి ఎదిగి కింది స్థాయిలో పడిపోయిన వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చి మరి మంత్రాన్నితోటి పూజా కార్యక్రమం చేసుకొని కట్టుకొని పోవడం జరిగింది. ఈ మంత్రాన్ని మేము ఉపదేశం ఇవ్వడంతో పాటు ఎవరైనా ఇలా డౌన్ఫాల్ అప్పటి నుంచి కిందికి పడిపోయి చాలా ఇబ్బందులలో కష్టాలలో ఆర్థికంగా కుంగిపోయిన వాళ్ళు మా దగ్గరికి వస్తే కూడా బాగు చేసి ఈ యంత్రాన్ని తయారు చేసి ఈ మంత్ర విధానంతో క్రమంగా మరి శుద్ధి చేసి పంపించడం కూడా జరుగుతుంది. ఇది శుద్ధి చేసి బాగు చేసి యంత్రాన్ని కట్టి పంపించడానికి 15,016 రూపాయలు ఖర్చు అవుతుంది. ఉపదేశం ఇవ్వడానికి 12,016 రూపాయలు గురుకట్నం అవుతుంది. ఒకసారి ఈ మంత్రాన్ని చదువుతాను, వినండి. సాధకోత్తములారా, మంత్రాభిలాషులారా, సాధక ఉపన్యాసులారా, ఒకసారి మంత్రం చదువుతా వినండి. ఓం శరవణ భవ భక్తిపుత్రాయ షణ్ముఖాయ ద్వాదశి నేత్రాయ సకల దోష పరిహారాయ సకల భయ నివారణాయ విభూతి రూపాయ స్వాహ. చాలా అద్భుతమైన మంత్రం. మరి అతి తొందరగా వచ్చి ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకొని పోయి బాగుపడతారని ఆశిస్తూ హరి ఓం నమః శివాయ, శివాయ నమః, శివాయ గురువే నమః.